Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు నందు ఎనిమిది మంది చిన్నారులకు పిచ్చి కుక్క కరిసి ఆసుపత్రి పాలయ్యారు. నిన్న రాత్రి జరిగిన ఈ సంఘటనకు విచారించేందుకు ఉదయం ముప్పై ఐదవ వార్డు సచివాలయం సిబ్బంది, ANM, ఆశా వర్కర్స్ వారి ఇంటి దగ్గరకు వెళ్ళి కుక్క కాటుకు గురి అయిన ఐదేళ్ల బాలుడుకు శివహర్షిత్కు తగు జాగ్రత్తలు తెలిపారు. తల్లిదండ్రులకు మనోధైర్యాన్ని పెంపొందించారు.
ఈ పక్కకు రా, వీడియో బాగా.
ఎంతమంది కలిసింది బాబు?
ఎనిమిది.
ఎనిమిది మందికా?
ఈ సందులో పిల్లలనేనా?
మీరందరూ ఆడుకుంటున్నారా? ఎక్కడ?
ఆడ పెద్ద కాలువ.
పెద్ద కాలువకనా? గవర్నమెంట్ హాస్పిటల్ ఇంజక్షన్ వేసినారా? నీ పేరు ఏం పేరు?
శివ హర్షిత్.
శివ హర్షిత, శివ హర్షిత్.
హర్షిత్.
ఇయ్యాకండి.
ఇట్లా కాలు తిప్పున్నానా? గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నావా? ఇంజక్షన్ వేసినారా? ఏం ఆయిల్మెంట్ ఇచ్చినారా? ఆయిల్మెంట్ ఇలా ఇంజక్షన్ వేసినారు, ర్యాబిట్ ఇంజక్షన్స్. ఓకే.
వేరే నీళ్ళు
వాళ్ళ పేర్లు తెలుసా? కుక్క కరిచిన పిల్లల పేర్లు?
నీళ్ళు
ఊరికి ఆడుకొని వచ్చినారు.
వానలు వానలు కడుతున్నాయి. దాన్ని అయితే పొద్దుటి నుంచి కొరుకుతానే ఉంది, కొరుకుతానే ఉంది. అంటే మాదేదో సుబ్బరాయుడు టీ బంగారు సుబ్బరాయుడు వేసి లాస్ట్ రెండు సార్లు వచ్చింది, కొరుకుతాంది దాన్ని.
కుక్కనమ్మా?
ఎంటబడి ఎంటబడి కొరుకుతాంది.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.